నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. జగన్మోహన్ రెడ్డి రాబోయేటువంటి ఎన్నికల్లో అధికారం దక్కించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. దానిలో భాగంగానే Janasena TDP కూటమికి సంబంధించినటువంటి Kapu సామాజిక వర్గానికి సంబంధించిన ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో దాన్ని దక్కించుకోవడానికి ముగ్గురు Kapu నేతల్ని కూడా ఆయన వైపు తిప్పుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈవెన్ సీట్ ఆఫర్ చేసినా కానీ వాళ్ళు నో చెప్తున్నారని చెప్పి టాక్ వినిపిస్తోంది. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జగదే ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి రాబోయేటువంటి ఎన్నికల్లో ఆయన అధికారం దక్కించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే Kapu సామాజిక వర్గానికి సంబంధించిన ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి వైపు తిప్పుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ అందులో భాగంగానే ముగ్గురు Kapu నేతల్ని, Mudragada Padmanabham గారిని, అలాగే Vangaveeti Radha గారిని, అంతేకాకుండా క్రికెటర్ అంబటి రాయుడిని కూడా ఆయన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నాలు చేశారు. బట్ విఫలమయ్యారు. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు నేతలు కూడా నో చెప్పడం జరిగిందని టాక్ వినిపిస్తోంది. ఈ అంశానికి సంబంధించి పూర్తి వివరాలు ఏంటో మాకు తెలియజేయండి.
అంటే యాక్చువల్గా Mudragada Padmanabham గారు Kapu సామాజిక వర్గానికి చెందిన నేత. ఆయన ప్రత్యేకంగా కాపుకు సంబంధించిన ఒక కమిషన్, బీసీ కమిషన్లో దానికి ఒక వింగ్ ఏర్పాటు చేయాలి, ముందుగా వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, ఎక్కువ ఓటు బ్యాంకు రాష్ట్రం మొత్తం మీద తీసుకుంటే అత్యధిక ఓటు బ్యాంకు ఉన్న సామాజిక వర్గం కాబట్టి మాకు ఎక్కువగా ప్రాధాన్యత ఉండాలనే ఉద్దేశంలో అతను చాలా సందర్భాల్లో Chandrababu గారిని కానీ, అంతకుముందు అదే Chandrababu ప్రభుత్వం కానీ ఉమ్మడి ఉన్నప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. 2014 తర్వాత చాలా చెప్పారు. బట్ Chandrababu నాయుడు గారు ఎట్లా మాట్లాడారంటే ప్రతి ఒక్క సామాజిక వర్గానికి కూడా ఒక ప్రత్యేకమైన కమిషన్ లాంటిది పెట్టి దానికి సంబంధించి ఆ సామాజిక వర్గానికి సంబంధించిన బెనిఫిట్స్ అన్నీ చేకూరేలా ప్లాన్ చేశారు. కొంత రిజర్వేషన్లు కల్పించారు. కొంత ఇట్లా రాజకీయ పరంగా కానీ ఇది ఏదైతే మహిళలకు సంబంధించింది ఎలాగైతే ఇస్తున్నారో అలాగా రాష్ట్రం వరకు కొంత సామాజిక వర్గానికి రిజర్వేషన్ కల్పించే అంశం మీద ఆయన సుదీర్ఘంగా చర్చించి ఒక్కొక్క సామాజిక వర్గం ఒక్కొక్క కమిషన్ లాంటిది ఏర్పాటు చేసి దానికి ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టడం అన్నీ చేశారు. ఇంక్లూడింగ్ అగ్రవర్ణాలకు కూడా ఆ రకమైన బెనిఫిట్స్ వచ్చేలాగా Chandrababu గారు చేశారు. అయితే ఇంకా అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక నేత ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఇంకా పైగా రాజకీయ నేపథ్యం ఉండేది కావాలి, ఎమ్మెల్యే కావాలి, నెక్స్ట్ మంత్రి కావాలి. ప్రతి ఒక్కరికి కూడా అదే సినిమాలో చూపించినట్టుగా అధ్యక్ష అని ఉంటుంది కదా.
అవును.
సో ఇతను కూడా ఒక రకమైన పదవి ఆశించారేమో తెలియదు. అప్పుడు ఆయన నేతృత్వంలో చాలా సివియర్గా రాష్ట్రం వ్యాప్తంగా Kapu సామాజిక వర్గం చెందిన నేతలు బంద్ చేయడం, దాంట్లో భాగంగానే తుని దగ్గర ఎక్కడో ఒక ట్రైన్లు కూడా తగలబెట్టారు, దాని మీద కేసులు కూడా నడుస్తున్నాయి. మొత్తానికి ఆయన ఎటువైపు మొగ్గు చూపుతారన్న విషయం పక్కన పెడితే ఆయన సామాజిక వర్గాన్ని అట్రాక్ట్ చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేశారని మనం వార్తల్లో కూడా చూసాం. దానికి ఆయన కూడా సుముఖంగా ఉండి ఆయనకు కానీ ఆయన కుమారుడు కానీ ఎవరికో ఒకరికైతే సీట్ ఇచ్చే అవకాశం ఉందన్నట్టు కూడా మనం వార్తల్లో విన్నాం. అయితే ఎందుకు ఆయనకి Mudragada Padmanabham గారికి అంత ప్రాధాన్యత ఇచ్చారు అంటే, TDP తో ఎప్పుడైతే Chandrababu గారు అరెస్ట్ తర్వాత ములాఖత్ అయి వచ్చిన Pawan Kalyan గారు వెంటనే అలయన్స్ అని అనౌన్స్ చేశారో Pawan Kalyan గారు కూడా ఆ పర్టికులర్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఈ సామాజిక వర్గానికి చెందిన ఓట్లన్నీ అటు ఎక్కడ డైవర్ట్ అవుతాయనే ఉద్దేశంతో వాటిని చీల్చే ప్రయత్నం చేసే భాగంగానే ఈయన తీసుకొచ్చారని ఒక వాదం ఉంది. మేబీ అయి ఉండొచ్చు కూడా. ఇప్పుడు Congress అంటే మొదటి నుంచి కూడా మైనార్టీలకు చెందిన పార్టీ అని వాళ్ళు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారని కొన్ని వార్తలు ఉన్న నేపథ్యంలో మిగతా పార్టీలు కూడా మైనార్టీలకి ఏం తక్కువ చేయలేదు.
Okay
ఆ మైనార్టీలకు చెందిన వ్యక్తులు కూడా మిగతా పార్టీల్లో కూడా ప్రజాప్రతినిధులు ఉన్నారు, చాలామంది కార్యకర్తలు కూడా ఉన్నారు. ఈవెన్ BJP ఇప్పుడు మతతత్వ పార్టీ అని ముద్రపడినా కూడా ఈవెన్ BJP లో కూడా ముస్లింకి సంబంధించి మైనార్టీకి సంబంధించిన నేతలు చాలామంది ఉన్నారు కదా. సో ఆ విషయం అలా అది పక్కన పెడితే, సో ఈ Mudragada Padmanabham గారిని అట్రాక్ట్ చేసుకుంటే కొంతగా ఏదైతే పర్టికులర్గా ఉత్తరాంధ్ర కానీ గోదావరి జిల్లాలకు చెందిన వరకు ఈ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో వాటి ఓటు బ్యాంకును తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేసే భాగంగా Mudragada Padmanabham గారిని అన్నారు.
okay
ఆ తరువాత Ambati Rayudu అనే వ్యక్తి, క్రికెటర్గా ఉన్న వ్యక్తి, అంబటి రాంబాబు గారు మరి దూర బంధువో లేదంటే ఒకే సామాజిక వర్గమో తెలియదు కానీ ఆయన కూడా ఇటువైపు మొగ్గు చూపుతున్నారు, ఇటువైపు వచ్చే అవకాశం ఉందన్నారు. దానికి అనుకూలంగానే ఆయన కూడా YSRCP తీర్థం పుచ్చుకున్నారు Ambati Rayudu గారు కూడా. బట్ ఈ మధ్య కాలంలో అంటే ఎస్పెషల్లీ గడిచిన 5-6 నెలల నుంచి చూస్తే YSRCP ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువగా ఉంది. అది మరి కాస్త ఎక్కువైంది Chandrababu గారు అరెస్టు తర్వాత. వాళ్ళ గ్రాఫ్ పెరగడం, వీళ్ళకి వ్యతిరేకత ఎక్కువ అవడం, కొంతమంది నేతలు బహిర్గతంగా స్టేట్మెంట్ ఇవ్వడం, మరికొంతమంది పార్టీని వేయడం, ఇవన్నీ పరిణామాల దృష్ట్యా Ambati Rayudu అనే వ్యక్తి హుందాగా ఒక క్రికెటర్గా, ఒక వైసీపీకి అంబాసిడర్గా ఉండాల్సిన వ్యక్తి కూడా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి గైర్హాజరయ్యారు.
okay
వైజాగ్లో అటెండ్ అవుతారు అనుకున్న సమయంలో ఆయన గైర్హాజరయ్యారు. ఎందుకు అయ్యారని విశ్లేషణలో చూస్తే కొంతమంది విశ్లేషకులు చెప్పింది ఏంటంటే అది ఆయనకు కూడా చేరింది, ఆయనకు కూడా అలాంటి పార్టీలో చేరడం వల్ల ఆయన ఇమేజ్ కొంత డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్న నేపథ్యంలోనో మరీ ఇతర కారణాలు తెలియదు కానీ ఆయన పార్టీని దాన్ని గైర్హాజరయ్యి పార్టీకి కొంచెం దూరంగా ఉండడం స్టార్ట్ చేశారు. సో అలాంటి నేపథ్యంలో ఇంకా ఆయన కూడా మరి ఎటువంటి వార్తలు విన్నారో లేదంటే వీటి గురించి తెలుసుకున్నారో ఏమో తెలియదు కానీ దాని నుంచి బయటకు వచ్చేసారు. ఇప్పుడు బయటకు వచ్చేసి పార్టీలకి దూరంగా ఉన్నారా అంటే కాదు, ఇమీడియట్గా జనసేనలో కూడా చేరాడు ఆయన.
అవును.
సో ఆల్రెడీ Kapu సామాజిక వర్గం చెందిన బలమైన నేతగా భావిస్తున్న ప్రస్తుతం జనసేనాని Pawan Kalyan గారు ఉంటుండగా మరి అదే సామాజిక వర్గం నేత కూడా మళ్ళీ ఇటే ఉన్నారు. మరోవైపు ఆయన Mudragada Padmanabham గారు కూడా ఆల్రెడీ లోకేష్ గారి అనుచరులతో మంతనాలు జరుపుతున్నారు. మళ్ళీ బ్యాక్ టు TDP వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అంటే వైసీపీలో పొసగలేక ఈయనకు సీట్ ఇస్తామా, ఇలా అబ్బాయికి సీట్ ఇస్తారనో క్లారిటీ లేక ఆయన కూడా అలా ఉంది. సో 2 వికెట్లు డౌన్ అయిపోయాయి. ఇంకా మూడో వ్యక్తి వంగవీటి రంగా గారి అబ్బాయి. సో ఆయన ఎందుకు వైసీపీ మొగ్గు చూపారంటే ఇక్కడ రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి. ఒకటి, Vangaveeti Radha గారు, వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు, వీళ్ళు ముగ్గురు కూడా మంచి మిత్రులు, చిరకాల మిత్రులు, ఎప్పటి నుంచో మంచి ఫ్రెండ్షిప్ ఉంది ముగ్గురికి. ముగ్గురు మూడు మూడు జానర్లో ఉన్నారు. లేదంటే Vijayawada కృష్ణా జిల్లాకు సంబంధించిన బలమైన నాయకులు, మంచి నేము ఫేమ్ ఉన్న నాయకులు కూడా కదా. సో ఈ ముగ్గురితో పాటు వీళ్ళిద్దరూ ఆల్రెడీ ఎవరు, కొడాలి నానిగారు వైసీపీలో ఉన్న మాజీ మంత్రి, అలాగే ఎమ్మెల్యేగా ఉన్నారు. తర్వాత వల్లభనేని వంశీ గారు కూడా ఈ మధ్యకాలంలో వైసీపీ వైపు మొగ్గు చూపుతున్నారు అన్నట్టుగా ఉండడం, మరోవైపు TDP కి అధినేతకు సంబంధించి కొన్ని విమర్శలు చేయడం వంశీ గారు, కొడాలి నాని గారు మిత్రుడు కొడాలి నాని గారితో పాటు వైసీపీలోకి వెళ్తున్నారన్న వార్తలు వచ్చి అది వాస్తవమని ఆయన కూడా మాట్లాడారు. త్వరలో ఆయనకు కూడా టికెట్ క్వశ్చన్ మార్క్, వంశీ గారికి కూడా గ్యారంటీ లేదు.
అవును.
అయితే వీళ్ళిద్దరు ఇలా ఉన్నారు కదా, మూడో మిత్రుని కూడా ఇందులో ఒక లాగుదాం ఉద్దేశమో లేదంటే సజెస్ట్ చేశారో ఆయన కూడా ఇటువైపు వస్తున్నారు. ఎందుకు అక్కడ మరి అధినేత సూచనప్రాయంగా చెప్పారో లేదా మేనేజ్మెంట్ పార్టీ అధిష్టానం చెప్పిందో తెలియదు, కానీ Vangaveeti Radha గారు కూడా వైసీపీలోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఖచ్చితంగా TDP Janasena అలయన్స్లో కాపు సామాజిక వర్గం అటువైపు మొగ్గు చూపుతున్న నేపథ్యంలో రాధా గారిని చూపించి కాపు సామాజిక వర్గాన్ని ఇటు లాగే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో రాధా గారు కూడా అవును అనక కాదనక అణువులనక వినులనక న్యూట్రల్గా ఉంటున్నారు. రాధా గారు ఇప్పుడు ఏ పార్టీ అని కూడా ఏం డిక్లేర్ చేయలేదు. ఆయన ఏ పార్టీ డిక్లేర్ చేయకపోవడం ఏమవుతుంది, ఆల్రెడీ విశ్లేషకులు చెప్పే అభిప్రాయం ఏంటంటే నిజంగా ఆయనకి వైసీపీ మీద మొగ్గు చూపే అవకాశం ఉంటే, లేదు కొడాలి నాని అలాగే వంశీ గారు మిత్రత్రయంలో ఈయన కూడా అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటే ఏ పాటికి ఆయన స్టేట్మెంట్ ఇచ్చేవారు, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేవారు. కలవకుండా దూరంగా ఉంటున్నారంటే ఆయనకు కూడా పార్టీలో చేరకముందే దూరంగా ఉండే అవకాశాలు ఉన్నాయని కూడా వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఎవరు ఏదైనా కానీ ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నప్పుడు ఆ పర్టికులర్ సామాజిక నేతను తీసుకున్నా కూడా గెలుస్తారని గ్యారెంటీ లేదు. ఇప్పుడు రీసెంట్గా ఆయన పేరేంటి, కేశినేని నాని గారు వెళ్ళారు. నాని గారు వైసీపీలోకి వెళ్ళినా ఆయన అనుచరులు అందులో వెళ్ళట్లేదు కదా, TDP లోనే ఉంటున్నారు. సో ఇప్పుడు కూడా కాపు సామాజిక వర్గం చెందిన నేతలను తీసుకున్నంత మాత్రాన అనుచరులందరికీ, ఆ కింద స్థాయి కార్యకర్తలందరికీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడ సపోర్ట్ చేస్తారు, వాళ్ళు ఎక్కడ పార్టీలకు వస్తారు, రారు కదా. ఇదంతా వృధా ప్రయాసే. ఏదైనా ప్రభుత్వ వ్యతిరేకత ఉంది, మరి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఎలా అధిగమిస్తారో wait and see.
Thank you so much for spending your valuable time with Jagadev గారు.
Thank you అండి.